దేశానికి అన్నం పెట్టే రైతన్న సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం సుఖశాంతులతో వర్ధిల్లుతుందని కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం మార్కెట్ యార్డ్లో ఆర్డీఓ అఖిల ఆధ్వర్యంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఇరువురు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ రైతుల సంక్షేమం, అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకం చేసిందన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో 24,067 మంది రైతులకు గాను 16 కోట్ల 84 లక్షలు రైతుల ఖాతాల్లో జమ చేయటం జరిగిందన్నారు. నియోజకవర్గంలో రైతాంగానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మంత్రి సుభాష్ ముందస్తు చర్యలు చేపట్టడంతో ఏ ఒక్క ఎకరం పంట ఎండకుండా రైతులు లబ్ధి పొందారన్నారు. ముఖ్య అతిథి ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రైతాంగానికి 16.84 కోట్ల చెక్కును అందించడం ఆనందంగా ఉందన్నారు. రైతులకు పంట పెట్టుబడి సహాయం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ పథకం, అన్నదాత సుఖీభవ పథకాల పేరుతో ఏడాదికి 20,000 చొప్పున రైతు ఖాతాల్లోకి 3 విడతలుగా జమ చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పటానికి ఇదే నిదర్శనమన్నారు.
ఫార్మర్స్కే కాదు, ఇది టెనెంట్ ఫార్మర్స్ కూడా అప్లై అవుతుంది. ఏదైతే క్రాప్ మన ప్యాడీ అట్లాంటివి కల్టివేట్ చేసుకుంటారో. సో దయచేసి August 15th last date కాబట్టి ఎవరైతే అప్లై చేసుకోలేదో వారందరూ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను.
24,067 రైతు కుటుంబ అన్నదాత సుఖీభవ, రైతులందరూ చల్లగా ఉండాలి.
ఏమండి? అందరూ మన
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ప్రోగ్రాంలో భాగంగా మరి రైతులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మరి స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు సోదరులు సుభాష్ గారు మరి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఆయన కృష్ణా జిల్లాలో ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మేము ఆ రోజు సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ అని కూటమి ప్రభుత్వం వస్తే మరి రాష్ట్ర ప్రభుత్వం వాటా, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి 3 విడతలుగా రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మొదటి విడత మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి 7,000 రూపాయలు ఈరోజు మరి రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే 46,85,000 పైచిలకు రైతుల అకౌంట్లో మరి ఈరోజు జమ చేయడం జరిగింది. సుమారుగా 3,100 కోట్ల రూపాయలు మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇది ఒక ముఖ్య నిదర్శనం. అదేవిధంగా రైతుల హక్కులను కాపాడుతూనే ఈరోజు రాష్ట్రంలో కౌలు రైతులకు కూడా ఏదైతే కౌలు రైతులుగా నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా 2 విడతలుగా మొదటి విడత 10,000, రెండో విడత 10,000, 20,000 వేయటానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ, మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో రైతులు పండించిన ధాన్యాన్ని బకాయిలు కూడా మరి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, సంవత్సరాలు పట్టిన రైతులకి ఇవ్వలేని పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఏదైతే 1,600 కోట్ల రూపాయలు బకాయిల్ని రైతుల అకౌంట్లో జమ చేస్తూ సుమారుగా 56 లక్షల మెట్రిక్ టన్నులు రైతులు పండించి ధాన్యాన్ని కొని 11,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లోనే కూడా జమ చేయడం జరిగింది. ఏదైతే మేము మాట ఇచ్చామో ధాన్యం కొన్న వెంటనే 48 గంటల్లో రైతు అకౌంట్లో వేస్తానన్నాం. అదేవిధంగా మరి ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా కూడా రైతుల పక్కన నిలబడుతూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్క రైతు ఇబ్బంది పడకూడదని మరి ఈరోజు రైతు సంక్షేమానికి ఎంతో పనిచేస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రైతులు కాలువలు కానీ డ్రైన్స్ కానీ ఈరోజు పూర్తిగా పూడికి తీయలేని పరిస్థితి. మనం వచ్చిన కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలోనే ఈరోజు డ్రైన్స్ బాగు చేయటం కానీ, అలాగే కాలువలను బాగు చేసి మెరుగైన నీటి తీరువా వ్యవస్థను కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే అర్హులైన రైతులు అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడైనా ఈకేవైసీ చేయకపోయినా ఇంకా రాకపోయినా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం 155251 టోల్ ఫ్రీ నెంబర్ చేసినట్లయితే అర్హులైన ప్రతి రైతుకి కూడా మరి అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేస్తామని తెలియజేసుకుంటూ మరి రైతులందరికీ మరొకసారి కూటమి ప్రభుత్వం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు అన్నదాత సుఖీభవలో భాగంగా రైతుల ఖాతాలోకి తొలి విడతగా 24,067 మంది రైతులు నియోజకవర్గంలో లబ్ధి పొందుతున్నారు. ఈరోజు మొదటి విడతగా ఆ సొమ్ము 16 కోట్ల 84 లక్షలు ఈరోజు జమ అవుతుంది రైతుల ఖాతాలో. అలాగే మళ్ళీ విడతగా కూడా రేపు దాళవ పంట ప్రారంభంలో కూడా పెట్టుబడి సాయంగా అంతే అమౌంట్ అంత ఆ జనానికి అందరికీ కూడా మళ్ళీ విడతగా పడుతుంది. మూడో విడతగా జనవరిలో 6,000 రూపాయలు పడి 20,000 రూపాయలు పూర్తిగా పడుతుంది. ఈ 20,000 రూపాయలు కూడా 6,000 కేంద్ర సాయం, అది ప్రధాని కిసాన్ యోజన నుంచి వచ్చేది. ఇది అలాగే అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది 14,000 రూపాయలు. మొత్తం 20,000 రూపాయలు పెట్టుబడి జమ పడుతుంది. ఈ రోజున రైతు పంటకి సిద్ధమవుతున్నాడంటే రైతు చేతిలో 5 పైసలు ఉండదు. ఆ పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు ఈవేళ 7,000 రూపాయలు సాయం చేశారంటే మనకి రైతుకి అది సాయం, చాలా ముఖ్యమైన ఘట్టం అది. ఈ ఘట్టం 7,000 రూపాయల సాయంతో రైతు ముందరకు వెళ్ళగలుగుతాడు. అదే ఉద్దేశంతో ఈ యొక్క 7,000 రూపాయలు మొదటి పంటకి, తొలకరి పంటకి సాయంగా 7,000, దాళా పంటకి 7,000, తర్వాత జనవరిలో ఆ పొలం రిపేర్ చేసుకోవడానికి ఒక 6,000, 20,000 రూపాయలు ప్రభుత్వ సాయంగా వెళ్తుంది. గత ప్రభుత్వంలో ఇవన్నీ కూడా జరగలేదు. రైతు దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయాడు. ఇందాక ఒక పెద్ద ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా కాలువల్లో కానీ, డ్రైన్లో కానీ, ఊట కాలువల్లో కానీ ఒక డెక్క కాడ తీసే పరిస్థితి కూడా లేదు. మొత్తం అంతా అగమ్యగోచరం చేశారు. మొత్తం అన్నీ కూడా పంట కాలువలు కూడా పారటానికి లేకుండా తూటు బలిసిపోయి వెళ్ళలేని పరిస్థితి మేము వచ్చేదానికి. గత దాళవలో మేము దాని గురించి సెటరేట్ చేయడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. డిఈల్ని ఈల్ని అందరినీ రప్పించి నియోజకవర్గం ప్రతి ఊరు ఊరు తిప్పి అవన్నీ కూడా మేము చేయడానికి చాలా ఇబ్బంది పడవలసిన పరిస్థితి. ఆ పరిస్థితి చూసుకుని ఈ సంవత్సరం ప్రారంభంలోనే తూటు తీయటం కాలువల్లో, అలా డెక్క తీయటం, అలాగే ఊట కాలువల్లో కూడా డెక్క తీయటం జరిగింది. కానీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. కాలువలు అన్నీ కూడా లోపలికి జారిపోయి కప్పెడిపోయే పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా తవ్వే పరిస్థితి ఉంది. అది కోట్లాని కోట్ల రూపాయలు పెట్టవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒకటి సార్ట్అవుట్ చేసుకుంటూ వెళ్తున్నాం. త్వరలో కూడా కాలువలో, ఊట కాలువలో అన్నీ కూడా తవ్వి మేము రైతుకి అసరాగా మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా రైతుకి ఎన్నో దన్నుగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా రైతు పక్షపాతి, ఎన్నో దన్నుగా ఉంటుందని, అలాగే నియోజకవర్గంలో కూడా కాలువలన్నీ బాగు చేసి, ఊట కాలువలన్నీ కూడా బాగు చేసి రైతుకి మొన్న సంవత్సరం నేను చెప్పాను, ఒక రైతు ఇప్పుడే చెప్పాడు, ఈ యొక్క పంట కాలంలో ఏ ఒక్క ఎకరం ఎండినా సరే నేను ఇక్కడ రామచంద్రపురం వదిలి వెళ్ళిపోతానని సవాల్ ఇస్తున్నాను. అదే పరిస్థితిలో ఎక్కడా కూడా ఒక్క ఎకరం కూడా ఎండకుండా మేము నీరు సప్లై చేయడం జరిగింది. గత కాలంలో చాలా చేలు ఎండిపోవటం, చాలా ఇబ్బందులు పడటం జరిగింది. కానీ ఇప్పుడు కూడా ఇబ్బంది పడ్డారు. కారణం ఏంటంటే కొన్ని కొన్ని రోజులు ఆ దాళవ పంటకి కాలువలు బాగోని పరిస్థితుల్లో దాన్ని సప్లై చేయలేకపోయాం. అవన్నీ కూడా తొందరలో సార్ట్అవుట్ చేస్తాం. రైతు యొక్క బాగే మా ప్రభుత్వం ధ్యేయం. ఒక సోదరుడు చెప్పాడు ఇప్పుడే, పంట కాలువల్లో తినేసిన వ్యర్థ పదార్థాలన్నీ పంట కాలువలు వేసేయటం, డ్రైన్లు వేసేయటం అందరూ అలవాటు పడిపోయి డ్రైన్ వాటర్ కూడా పంట కాలువల్లో కలపటం, వాటర్ డ్రైన్లో కలపటం, అవన్నీ దానివల్ల పంట కాలువలు కప్పడిపోతున్నాయి. ఆ పరిస్థితి నుంచి మనం మార్పు తీసుకురావాల్సిన అవసరాలు అయితే ఉన్నాయి. ఒక రోజులో అద్భుతం చేసేస్తామని నేనేం చెప్పట్లా. ఇది కొంత టైం తీసుకుని మేము అందరికి కూడా రైతులకి సహాయకారిగా ఉంటామని, ఈ యొక్క నియోజకవర్గమే కాదు మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈ రైతుల యొక్క బాబుకి శ్రమిస్తామని ఈ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.